అందరికీ జై భీమ్. అంబేద్కర్ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఆర్యవైశ్య సంఘాలందరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టి రథం మీద ఊరేగించిన సందర్భం, దానికి సంబంధించినటువంటి వీడియోస్, ఫొటోస్ కూడా ఇటీవల కాలంలో రిలీజ్ అయినాయి. అవి మొత్తం మేము చూసి వైశ్యులు కూడా దళితుల్ని ఈ విధంగా గౌరవించారా, ఆదరించారా అనేటువంటి విషయాల్లో మేము చాలా సంతోషపడ్డాం. ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో వైశ్యులకు కానీ మాలలకు కానీ పోరాటాలు, విభేదాలు, తగాదాలు ఎక్కడా లేవు. అమృత ప్రణయ్, మారుతిరావు సంఘటనలు తప్ప. అది వేరే ఇష్యూ, దానికి దీనికి అసలు సంబంధం లేదు. కానీ ఇటీవల కాలంలో ఎక్స్ఎమ్మెల్సీ ప్రొఫెసర్ are Nageswararao మాలల్ని బెదిరిస్తూ వర్గీకరణ చేస్తే మాలలకు వచ్చిన నష్టం ఏముందని బెదిరింపు ధోరణిలో మాట్లాడటం జరిగింది. అయ్యా నాగేశ్వరరావు గారు, సుమారు 55 సంవత్సరాల క్రితం ఈ ఆంధ్రప్రదేశ్లో హరిశ్చంద్ర నాటకంతో పాటు చింతామణి నాటకం అనేది ఒకటి ఉండేది. ఎంతోమంది ప్రేక్షకుల్ని అలరించింది, ఎంతోమంది పేద కళాకారులకి జీవన భృతిని చూపించింది. ఆర్యవైశ్యుల ఆత్మగౌరవం సుబ్బిశెట్టి పాత్ర ద్వారా పోతుందని మీరు హైకోర్టుకు పోయి ఎక్కడ ఆ నాటకాన్ని ప్రదర్శన చేయకూడదని ఒక తీర్పును తీసుకొచ్చారు. అప్పుడు మీకు పేద కళాకారులు కనిపించలేదా? ఆ పేద కళాకారుల కుటుంబాలకు అన్యాయం జరిగినట్టు నీకు ఎక్కడ కనిపించలేదా? ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి మాలామాదిగల సమస్య. ఇది 31 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూ ఉంది. ఇది అన్నదమ్ముల మధ్య పోరాటం. ఈరోజు కొట్టుకుంటాం, రేపు మేము కలుస్తాం. ఇది నీకు సంబంధించినటువంటి విషయం కాదు. దీంట్లో ఏలు పెట్టి మాలలకు నువ్వు వార్నింగ్ ఇవ్వటం అంటే నాకు హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికీ ప్రతి మాలపల్లిలో కూడా వైశ్యులకు సంబంధించినటువంటి చిన్న చిల్లర కొట్టుంది. ఉదయాన్నే ఎవరన్నారే పలానా కోమటింటికి వెళ్ళి పలానా సరుకులు తేరా అని చెప్పటం, అక్కడికి ఎవరైతే ఆ షాపు యజమాని ఉంటాడో ఆ పల్లెవాసులతో మంచి సత్సంబంధాలు పెట్టుకుని మామ, బాబాయ్, అన్న, అల్లుడు అని చెప్పి ప్రేమగా పలకరించుకునే పరిస్థితులు అన్ని పల్లెటూరులో మాలపల్లెలో ఉన్నాయి. నీలాంటి లుచ్చా వల్ల ఇటువంటి మంచి సంబంధాలు కట్టడంతో పాటు భవిష్యత్తులో కోమట్లు మాలలు కూడా పోరాటాలు చేసుకునే పరిస్థితులు వస్తాయి. రాష్ట్రంలో వైశ్యులు చాలా మంచోళ్ళు, వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటారు, వ్యాపారాలు. కానీ ఏ రోజు కూడా ఏ విషయంలో కాంట్రవర్షియల్ కాదు.
కొన్ని కొన్ని కాలేజీలు, హాస్పిటల్స్ ద్వారా ఎంతోమంది పూర్ పీపుల్కి హెల్ప్ చేసిన చరిత్రే కానీ వయసు ఉంది. అనవసరమైన విషయాల్లో ఏ రోజు కూడా వేలు పెట్టలేదు. ఇలాంటి ఈరోజు నేను ఆర్యవైశ్యులందరికీ ఒక చిన్న విజ్ఞ, అయ్యా మీ కులంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి లుచ్చాగాడు ఉంటే భవిష్యత్తులో మీకు మాకు కూడా పోరాటాలు జరిగి తన్నుకునే పరిస్థితులు ఉంటాయి. కనుక మీరు వీడి నోరు మూయించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మీ మీద ఉంది. వీడు ఇట్లానే వీడి వాయిస్ కానీ కంటిన్యూ చేస్తే వీడికి త్వరలోనే తగిన బుద్ధి చెప్తాం. ముందుగా ఆర్యవైశ్యులే, ఎందుకంటే మా అంబేద్కర్ గారిని మీరు ఘన సన్మానం చేసి రథం మీద ఊరేగించారంటే మీరంటే మాకు గౌరవం, అపారమైన ప్రేమ. ఆ ప్రేమ చొప్పున మేము చెబుతా ఉన్నాం, ఆర్యవైశ్య సంఘాలు నాగేశ్వరరావు గారి నోరు మూపించండి, లేకపోతే వాడు నోరు మేమే మూయాల్సి వచ్చింది. Thank you. జై భీమ్, జై మాల.